వసుధార అయితే రౌడీలను చూసి ఆ కాఫీ షాప్ నుంచి అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక రౌడీలు అదుగోరా పరిగెడుతుంది అని చెప్పేసి అయితే తన వెనకాతలైతే పరిగెడుతూ ఉంటారు. ఇక అటుగా అటుగా ఉన్న శైలేంద్ర అయితే వసుధారని చూసి అది వసుధారేనా అవునా కాదా అని తన కళ్ళు నిమురుకొని చూస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర అయితే తన కళ్ళు నిమురుకొని చూసేలోపు వసుధార అక్కడ కనిపించదు. నేను భ్రమపడ్డానా లేదా చూసానా ఏంటి నాకేంటి అర్థం అవ్వడం లేదు, వెళ్ళే కనుక్కుంటాను అని చెప్పేసి అయితే కాఫీ షాప్ కేసి అయితే అలా చూస్తూ ఉంటాడు. అలా చూసి అక్కడైతే కాఫీ టీ తాగిన గ్లాస్ అయితే ఉంటుంది. అది చూసి ఇక్కడైతే తాగారు కానీ అది వసుధార ఎవరా అనేది తెలియడం లేదు, ఈ చుట్టుపక్కల మనుషులు కూడా లేరు అని చెప్పి శైలేంద్ర అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక రౌడీలు అయితే వసుధారని వెంబడిస్తూ ఉంటారు. అది ఏంటనేది కనుక్కుందాం అని చెప్పి శైలేంద్ర అయితే ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి అయితే చూస్తూ ఉంటాడు. అక్కడ టేబుల్ మీద టీ తాగేసి అయితే ఉంటుంది. ఇక వసుధార అయితే రౌడీల్ని తప్పించుకోవడానికి అటుగా పరిగెట్టి అటుగా పరిగెడుతూ వాళ్ళ నుంచి అయితే తప్పించుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే వసుధారని వెతుకుతూ తన వెనకాతలైతే పరిగెడుతూ ఉంటారు. అలా వసుధార తప్పించుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఒక కారు పక్కకైతే దాంగుంటూ ఉంటుంది. ఇక రౌడీలు అది తెలియక అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని చెప్పేసి అయితే వసుధారని తప్పించుకొని వేరే సైడ్ వెళ్తూ ఉంటారు. ఇక వసుధార అయితే హమ్మయ్య వీళ్ళ నుంచి నెమ్మదిగా తప్పించుకున్నాను అనేది అనుకుంటూ ఉంటుంది మనసులో.